విజయ నాకు కవిత్వంతో నాకు పరిచయం అయింది. ఆ తర్వాత తను సామాజిక కార్యకర్త అనే విషయం తెలుసుకున్నాను. అప్పుడు అర్థమైంది ఆవిడ కవిత్వంలో పదునుకి, కవిత్వంలో అంశాలకి కారణం ఆవిడ సామాజిక కార్యకర్త అవ్వడం ఒక కారణం అనేది నేను తెలుసుకున్నాను. అయితే సామాజిక కార్యకర్తలందరూ కూడా రచయితలు కాలేరు, కానీ దాన్ని మిగతా ప్రజలకి పరిచయం చేయాలంటే వాళ్ళు తెలుసుకున్న విషయాల్ని, సమాజం లోతుల్లో జరుగుతున్న సంఘటనల్ని, సంఘర్షణల్ని, వాటిని అన్నింటినీ మిగతా జనాలకి తెలియజేయాలి అనుకున్న వాళ్ళు కవిత్వం, సాహిత్యంలో కూడా కృషి చేస్తారు. ఆ విధంగా విజయ కవిత్వం రాసిన, కథలు రాసిన, వ్యాసాలు రాసిన అన్నీ సమాజానికి విషయాలే. సమాజం లోతులకు వెళ్ళి అక్కడ జరుగుతున్న అంశాలన్నింటినీ కూడా మిగతా సమాజంలో ఉండే వాళ్ళకి ఎన్ని రకాలుగా మహిళలు ఆవేదన, వేదన గురవుతున్నారు అనేది ఈవిడ రచనలు చూస్తే తెలుస్తుంది. వాటిని అన్నింటినీ కూడా ఎలా రాసినా సరే, కథలుగా రాసినా సరే, కవిత్వం రాసినా సరే, అంత పదునుగానే తనదైన దృక్కోణంలో చాలా బలమైన గొంతుకుతోటే విజయ రాసింది. అందువల్లే గణికకి మరీ చాలా గుర్తింపు వచ్చింది. కవిత్వం ఎక్కువగా రాసినా సరే విజయ ఎందువల్ల కథల్లోనే మంచి పట్టు సాధించింది అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఈ విభజతని పరిచయం చేయడానికి యువ రచయితలు ఉన్నారు. అందువల్ల ఇందులో అంశాల జోలికి ఎక్కువగా వెళ్ళను. అయితే ఇందులో ఉన్నవన్నీ కూడా సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, రాజకీయ కోణాల్లో కానీ ఏ రకంగా మహిళలు విభజింపబడుతున్నారు అనేది అన్ని కథల్లోని చాలా బాగా ఫోకస్ చేసింది. కొన్ని విషయాలైతే నిజంగా ఇలా జరుగుతున్నాయా అనే ఆశ్చర్యం కలుగుతుంది, ఆవేదన కలుగుతూ ఉంటుంది కొన్ని చూసినప్పుడు. అందులోని ఇప్పుడు ముఖ్యంగా కరోనా విషయం. కరోనా కాలంలోనే తను విజయ చాలా ఆత్మీయుల్ని, తన తోబుట్టువుల్ని కోల్పోయిందనేది మనకి ఇంతకుముందే తెలుసు. అయితే అదొక కారణం మరేమో కానీ చాలా కథలు కరోనా నేపథ్యంలోనే గణికలో ఉన్నాయి, ఇందులోని కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఈ వీటిలో కూడా ఒంటరి స్త్రీలు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు.
ఆ ఒంటరి స్త్రీలకు కానీ, కుటుంబంలో సంఘర్షణలకి అణిచివేతకి గురవుతున్న మహిళలకు కానీ వాళ్ళకి భరోసా ఇచ్చే వాళ్ళు కూడా ముఖ్యంగా టీచర్స్ కావచ్చు, స్నేహితులు కావచ్చు, తోబుట్టువులు కావచ్చు, అలా మంచి మహిళా పాత్రలతోటే ఇందులో భరోసా కల్పించే పాత్రలను కూడా ఆమె సృష్టించింది. ముఖ్యంగా ఈ కరోనాలో రాసిన కొన్ని కథలే కాకుండా మిగతా కథల్లో కూడా బహుశా నేను కూడా టీచర్ని అవ్వడం కావచ్చు, కొంచెం మమేకం అయ్యాను. అందులో ఆన్లైన్ క్లాసులు, కరోనా కాలం విధ్వంసం చేసి కుప్పకూల్చింది ముఖ్యంగా విద్యా వ్యవస్థ. సమాజంలోని యువతకే కాకుండా పసిపిల్లలకు కూడా ఈ చేతిలో యంత్రాన్ని అలవాటు చేసింది. దానివల్ల పాఠాల మాట దేవుడెరుగు, మిగతా పెడు త్రోవలకి వెళ్ళిపోయేటట్లుగా కూడా చాలామందిని చేసింది. అది కూడా మనకి తెలుసు. దానివల్ల ఏ రకంగా అంటే కొంచెం చదువుకున్న కుటుంబాల్లోని, ఉద్యోగస్తులైన కుటుంబాల్లోని కొంత వాళ్ళ మీద ఇది ఉంటుంది, పోలీసింగ్ ఉంటుంది. అంటే పిల్లలు ఏం చూస్తున్నారు, ఏం చదువుతున్నారు అనేది చూస్తారు పేరెంట్స్. కానీ దిగుడు వర్గాల్లోని అంటే చదువు రాని వాళ్ళు, అక్షరం తెలియని వాళ్ళు, అలాంటి కుటుంబాల్లోని చాలా విధ్వంసం జరుగుతుంది. వాళ్ళు అందులో పాఠాల కన్నా మిగతా ఎక్కువగా చదువుతున్నారనేది నా అబ్జర్వేషన్. ఎందుకంటే నేను చేసిన పాఠశాల కూడా అంతా కూడా చాలా దిగువ వర్గాల్లోని కార్మికుల పిల్లలు చదువుతున్న స్కూల్లోనే నేను పనిచేశాను. అప్పట్లోనే నేను రిటైర్ అయ్యే ముందే కొత్తగా మనకి ఈ ఫోన్లు అలవాటు అయ్యాయి. అప్పుడే మాకు కొంత తెలిసింది ఇలా జరుగుతుంది, వాళ్ళు వేరేవి ఫోన్లతో ఉపయోగించుకుంటున్నారు అనేది. ఇప్పుడు మరీ ఎక్కువగా అయిపోయిందనేది నేను చాలామందిని చూస్తున్నాను. నా చుట్టుపక్కల పిల్లల్లో కానీ, పని వాళ్ళుగా పనిచేస్తున్న వాళ్ళ పిల్లలు కానీ ఏ రకంగా చెడు త్రోవను పడుతున్నారనేది తెలుస్తూనే ఉంది. ఆ రకంగా ఆ కోణంలోనే కాకుండా పేరెంట్స్గా చిన్న పిల్లలకి ఆన్లైన్ క్లాసులు పెట్టడం వల్ల ఏ రకంగా ఉంటున్నాయనేది కొంచెం హాస్యం కూడా జోడించి చాలా చక్కగా చెప్పింది కథని విజయ. ఆ తర్వాత సూసైడ్ నోట్ అనుకుంటా కదా, సూసైడ్ నోట్ ఆ కథ కూడా స్కూలు వాతావరణంలో జరిగినదే. పిల్లలు ఏ రకంగా లైంగిక దాడికి గురవుతున్నారు అనేది ఈ కథలోని చెప్తూ ఉంటుంది. దీనికి కూడా ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మా సాధారణంగా టీచర్లు మామూలు నోట్సులు దిద్దుతుంటే దిద్ది ఊరుకోవడం కాదు, వెనక పేజీలు చూడాలని నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. పుస్తకంలో నోట్బుక్లోని సాధారణంగా వాళ్ళ వెనక పేజీలోని వాళ్ళ భావాలు రాస్తారు చాలామంది స్కూల్ పిల్లలు. ఆ రకంగా అది తెలిసిన టీచర్లు అది చూస్తారు, వెనకని కూడా చూసి వాళ్ళని మంచి త్రోవలోకి పెట్టడానికి ఆలోచిస్తారు. ఆ రకంగా వెనక పేజీలోని నాకు తెలిసిన నా స్టూడెంట్స్ సంగతి చెప్తున్నా. అందులోని ఇంగ్లీష్లోనమాట నేను లెక్కలు చెప్పేదాన్ని, కానీ ఆ వెనకని I love you ఇలాంటి పదాలు అన్నమాట ఇంగ్లీష్లో రాస్తూ ఉండేది అనమాట అమ్మాయి. రాస్తుంటుంటే ఇదేంటి మ్యాథ్స్ బుక్లోని ఇంగ్లీష్ వెనకని రాసింది అని ఆ అమ్మాయిని పిలిపించి అడిగితే, నేను నేర్చుకోవడానికి రాస్తున్నాను, ఇంగ్లీష్ టీచర్ కొన్ని పదాలు వాక్యాలు నేర్చుకోమన్నారు అని చెప్పింది అనమాట. చెప్తే ఇంగ్లీష్ టీచర్ని అడిగి మీరు చాలా ర్యాపిడెక్స్ కోర్స్ కూడా మీరు నేర్పుతున్నట్టున్నారే అని అడిగాను. ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలి అని నేను అని అంటే ఆవిడకి ముందు అర్థం కాలేదు. అప్పుడు ఆ పుస్తకం చూపిస్తే ఆ వెనక పేజీలో ఏమేమి సంభాషణలు ఉన్నాయో చూపిస్తే ఆవిడ ఆశ్చర్యపోయి అప్పుడు ఆ అమ్మాయిని పిలిచి అందరం కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. అలాగా ఈ సూసైడ్ నోట్ కూడా టీచరు తన నోట్బుక్లోని దొరికిన ఉత్తరంతో ఆ అమ్మాయి సూసైడ్ నోట్ రాయడం, ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళి కౌన్సిలింగ్ ఇవ్వడం, వాళ్ళ పేరెంట్స్కి కూడా చెప్పడం, ఇవంతా చాలా నాకు బాగా ఆకట్టుకున్న విషయాలు. దానికి విజయన ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను ఆ కథ గురించి. ఇలా మీకు ముఖ్యంగా మరొకటి జుమ్రీనా జుమ్రి, అది ఆదివాసీ అమ్మాయి వాళ్ళు ఆడపిల్లలు పుట్టడం వల్ల అబార్షన్ చేసుకోవడం, అమ్మేయడం చేస్తారు అనేది తండాకు చెందిన ఒక కుటుంబం గురించి రాసిన కథ. వాళ్ళు కూడా ఏ రకంగా ఈ లైంగిక వివక్షకి, లైంగిక దాడికి గురవుతున్నారు అనేది చాలా బాగా రాసిన కథ. అయితే తండాలోనే కాదు, నగరాల్లోని సాఫ్ట్వేర్ ఉద్యోగులు చేస్తున్న అమ్మాయిలు కూడా ఆడపిల్లలు పుడతారేమో అని అబార్షన్ చేసుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. అది చాలామంది గర్భం విచ్ఛిత్తికి అంటే ఆడపిల్ల పుడుతుంది అనేటప్పటికీ చేయడం కూడా జరుగుతుంది. ఆ పాయింట్ తోటి రాసిన కథ జుమ్రీ. అందులోని అదే కాకుండా ఈ లైంగిక దాడిని కూడా తెలియజేస్తూ రాసింది. అట్లాగే ముస్లిమ్స్ హిజాబ్ ఇవన్నీ మంచి టాపిక్స్ తోటి రాసిన విభిన్న కథాంశాలతోటి రాసిన పుస్తకం ఇది. అందరూ చదవాల్సిన అవసరం ఉన్న పుస్తకం. ఇంత మంచి పుస్తకం తీసుకొచ్చినందుకు విజయ్కి మరోసారి అభినందనలు తెలియజేస్తూ.